ప్రయాణికుల సౌకర్యార్థం రోజుకో ఆలోచనతో, రోజుకో నిర్ణయంతో దూసుకెళ్తున్న మన భారత railway శాఖ తాజాగా మరొక ఊరాటనిచ్చే నిర్ణయం, ప్రయాణికులకు ఊరాటనిచ్చే నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయముతో ఇకపై ప్రయాణికులు నిశ్చింతగా హ్యాపీగా జర్నీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే railway ప్రయాణం దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థ railway శాఖ. ఎంతోమంది పేదలు, అదే కాదు సుదూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు ఎక్కువగా బస్సు కంటే ఎక్కువగా ప్రిఫర్ చేసేది railway ని. ఇలాంటి railway లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎన్నో అవస్థలు గురవుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా తీసుకొచ్చిన ఓ నిర్ణయము railway శాఖ ప్రయాణికులకు మంచి ఊరాట, మంచి శుభవార్తనిచ్చే వార్తగా చెప్పవచ్చు. అదేంటో తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తి వరకు చూడండి, చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్, లైక్ ఇచ్చి మా లింకులు షేర్ చేయండి. ఎందుకంటే మీలాగా ప్రయాణం చేయాలనుకున్న ప్రతి పౌరుడికి ఈ సమాచారం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. భారత railway శాఖ తాజాగా ఓ గొప్ప నిర్ణయాన్ని తీసుకుంది, మంచి నిర్ణయాన్ని తీసుకుంది. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ ఏదైనా ఉందంటే అది భారత railway శాఖ అని చెప్పవచ్చు, భారత రైల్వేస్. ఈ railway లో సామాన్యుడి నుంచి ధనికుడు సైతము ప్రయాణించేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే సామాన్యుడికి తక్కువ ఖర్చులో సుదీర్ఘమైన ప్రయాణం చేసే అవకాశం railway శాఖ ద్వారానే, railway తోనే తీరుతుంది. అదేవిధంగా సుఖాంతమైన ప్రయాణం కోసము సుదీర్ఘ ప్రాంతాలలో పడుకొని విశ్రాంతి తీసుకుని ప్రయాణించే అవకాశము railway లోనే సాధ్యం. కాబట్టి కాస్త మధ్యతరగతి, ఆ అప్పర్ మిడిల్ క్లాసు సైతము, ఇంకాస్త ధనిక వర్గం కూడా railway శాఖని ఎక్కువగా railway నే ఆశ్రయిస్తారు సుదీర్ఘ చాలా దూరపు ప్రయాణం కోసం. ఈ నేపథ్యంలో తాజాగా railway శాఖ తీసుకునే నిర్ణయము ఎంతో ఊరాటనిచ్చేలా ఉంది ప్రయాణికులకు. అదేంటదంటే మనము చాలా దూరమైన ప్రాంతాలకు, వేల కిలోమీటర్ల దూరమైన ప్రాంతాలకు ప్రయాణించాలంటే, వందల కిలోమీటర్ల దూరం ఉన్న ప్రాంతాలకు ప్రయాణించాలంటే సహజంగా ఎవరైనా ఎంచుకునే ఆప్షన్ railway శాఖ. ఎందుకంటే railway శాఖలో పోతుంటే బెర్త్ బుక్ చేసుకుంటే పడుకొని విశ్రాంతి తీసుకుంటూ ముందుకెళ్ళొచ్చు అన్నది ప్రతి ప్రయాణికుడి ఆలోచన. ఈ నేపథ్యంలో ఇంత సౌకర్యం ఉన్న railway లో ప్రతి ఒక్కరు ప్రయాణించేందుకు ఇష్టపడతారు. అయితే ఈ ప్రయాణాలు కూడా కొన్ని సందర్భాలలో ప్రయాణికులకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. అదే అంటే మిడిల్ బెర్త్. మనకు మిడిల్ బెర్త్ ఉంటాయి కదా, మన స్లీపర్లో కావచ్చు, ఏసీలో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇటువైపు 3 బెర్తులు, ఇటువైపు 3 బెర్తులు, ఇటు విండో వైపు 2 బెర్తులు ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చే ఇబ్బంది ఉంది ప్రయాణికులు అనే ఆలోచన మీకు రావచ్చు. ఎందుకంటే స్లీపర్ కోచ్లో రాత్రిపూట అంటే స్లీపర్ కోచ్ అంటే పడుకుని పోయే విధంగా సౌకర్యం ఉండే కోచ్ అన్న 3 టైర్లు అంటే 3 బెర్తులు ఉన్న కారణంగా మధ్యలో బెర్త్ ఉన్న వ్యక్తి నేను పడుకోవాలి అన్న ఉద్దేశంతో పడుకుంటే కింద ఉన్న బెర్తుకి మధ్యలో ఉన్న వ్యక్తులకు పైన ఉన్న బెర్తులకు వ్యక్తులకు అంటే పైన వ్యక్తి కింద ఉన్న వ్యక్తికి మధ్యలో ఉన్న ఈ బెర్తుల కారణంగా ఈ కూర్చునిక అసౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే కింది మిడిల్లో ఉన్న బెర్తును పైకి లేపడం ద్వారా కింద ఉన్న బెర్త్ వారికి, ఆ తర్వాత పై మిడిల్లో కూర్చున్న వారికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితి ఎందుకు ఇబ్బందులు వస్తుంటాయంటే వచ్చిన వెంటనే రైలు జర్నీ స్టార్ట్ అవ్వకముందే కొంతమంది తమ బెర్తును మిడిల్ బెర్త్ను పైకి లాగి వేసేసి కొండి వేసేసి అక్కడ హ్యాపీగా పడుకొని పోతామన్న ఆలోచనకు వస్తుంటారు. అయితే కింద బెర్తులో ఉన్న వారికి కూర్చొని తినాలన్నా, కాసేపు కూర్చోవాలని, రిలాక్స్ అవ్వాలన్నా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి. ఇకపై వాటికి చెక్ పెట్టేలా railway శాఖ ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటిదంటే ఇంకా మాకు మిడిల్ బెర్త్ వచ్చినప్పటికీ మేము ఆ సీటుని లేపి కొండేసి మధ్యలో కూర్చొని పడుకుంటామనే ఆ ఆప్షను వెంటనే అమలు చేసేందుకు వీలు లేకుండా చేసింది. ఎందుకంటే పడుకున్న సమయంలోనే, అది కూడా railway శాఖ నిర్ణయించిన ఆ పడుకునే సమయంలోపే ఆ బెర్తును, మిడిల్ బెర్తును లేపి మిడిల్ వ్యక్తి పడుకునే అవకాశాన్ని కల్పించారు. కింద వ్యక్తి కావచ్చు, మిడిల్ వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు. అదేంటంటే రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు మాత్రమే పడుకునే సదుపాయాన్ని బెర్తులలో railway శాఖ ప్రయాణం కల్పించింది. ఎందుకంటే ఈ రకమైన నిర్ణయం ద్వారా కింద కూర్చునే బెర్తులకు మిడిల్లో కూర్చునే వారికి ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే వాళ్ళకు మిడిల్ బెర్త్ను ఓపెన్ చేస్తే పూర్తి స్థాయిలో వ్యక్తి ఇలా కూర్చునే అవకాశం ఉండదు, ఇలా వంగి వంగి కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ కారణం చేత చాలా అసౌకర్యానికి బెర్త్లో రిజర్వేషన్ చేయించుకున్నప్పటికీ చాలామంది ప్రయాణికులు మిడిల్ బెర్త్ కావచ్చు, కింది బెర్త్ వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. ఎందుకంటే కింద వ్యక్తి పడుకోవాలన్నా నువ్వు నీ seat లేపి, మిడిల్ seat పైకి లేపి నువ్వు ఒక్కడ కూర్చొని కింద పడుకుంటానన్న పరిస్థితి వస్తుంది. అలా కాకుండా మిడిల్లో ఉన్న వ్యక్తి కూడా, మిడిల్ బెర్త్లో ఉన్న వ్యక్తి కూడా నేను పడుకుంటాను seat తీసి అని అతను కొండ వేసి మిడిల్ బెర్త్ పడుకున్న కింద బెర్త్లో ఉన్న వ్యక్తి కాస్త రిలాక్స్ కావాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే వచ్చి రాగానే సాయంత్రం 5 కావచ్చు 6 కావచ్చు, ట్రైన్ జర్నీ స్టార్ట్ అయితే 8 కావచ్చు, ఎప్పుడైనా అతను ఈ బెర్తులు లేపేసి పడుకుంటుంటే నెక్స్ట్ రోజు అంటే మన ప్రయాణం చేసి తర్వాత రోజు కూడా ఉదయం దాటాక కూడా ఈ రకమైన స్లీపింగ్ చాలామంది ఎంజాయ్ చేస్తూ పోతుంటారు. దానివల్ల కింది బెర్త్ వాళ్ళకు, మిడిల్ బెర్త్ వాళ్ళకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి కూర్చునే విషయంలో. ఎందుకంటే కన్జెక్షన్గా కూర్చునే సీటుకు వ్యక్తికి రిలాక్స్ అయ్యేంత స్పేస్ ఉండదు కాబట్టి ఈ రకమైన ఇబ్బందుల విషయంలో ప్రయాణికులు చాలా సందర్భంగా ఈ సమస్యను నివారించడానికి ఫిర్యాదులు, ఎన్నో లక్షల ఫిర్యాదులు railway శాఖకు ప్రయాణికులు, ఇబ్బందులు గురైన ప్రయాణికులు చేశారు. ఈ నేపథ్యంలో ఈ సమస్యను తొలగించేందుకు భారత railway శాఖ తాజాగా నిర్ణయం తీసుకుంది. ఏంటంటే రాత్రి 10 నుంచి మొదలుకొని ఉదయము 6 గంటల వరకు మాత్రమే ప్రయాణికులు పడుకునే విధంగా, తమ బెర్తులలో పడుకునే విధంగా బెర్తులు ఆక్రమించుకునే అవకాశం ఉంది. అలా కాకుండా ముందే ఆక్రమించుకునే అవకాశం ఇక లేదు. గతంలో 9 నుంచి ఉదయం 6 గంటల వరకు ఈ బెర్తు పడుకునే అవకాశం ఉంది, కానీ ఒక గంట తగ్గించి రాత్రి 10 నుంచి ఉదయం 6 గంటల వరకు మాత్రమే పడుకోబోయే అవకాశము ఈ బెర్తులలో ఉంటుంది. మిగతా సందర్భంలో బెర్తులు కింద దించేసి మామూలుగా కూర్చునే అవకాశాలే ఉంటాయి. అలాగే కూర్చోవాలి. ఎందుకంటే ఏ seat వ్యక్తి అభ్యంతరం చెప్పినా ఆ బెర్తులలో ఉన్న పడుకున్న వ్యక్తులు, విశ్రాంతి తీసుకునే వ్యక్తులు దిగిపోయి కూర్చోవడానికే ప్రిఫరెన్స్ చేయాలి. ఈ దిశగా నిర్ణయం తీసుకుంది భారత railway శాఖ. అయితే దీనివల్ల ప్రయోజనం ఏం చేకూరుతుందంటే, అంటే కొన్ని తమ సీట్లు బెర్త్ కోసం రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు వెయిటింగ్ లిస్ట్ నుంచి ఆర్ఏసీకి కూడా వస్తుంటారు. ఆర్ఏసీలో ఉన్న వాళ్ళకి కూడా కూర్చునే అవకాశం ఉండదు. అంటే రాత్రి పడుకునే సమయమే కాకుండా మిగతా సమయంలో కూడా కూర్చునే అవకాశం ఎవరు బెర్త్లో ఉన్నవారు, ఎందుకంటే మేము పడుకొని ఉన్నాము అని చెప్పడానికి. ఆ అవకాశం, ఆ పరిస్థితి రాకుండా ఈ బెర్తులు పడుకునే విషయంలో, ఈ బెర్త్ ఎప్పుడైతే బెర్త్ విషయంలో పడుకునే విషయంలో రాత్రి 10 నుంచి 6 గంటల వరకు మాత్రమే పడుకొని మిగతా సమయంలో బెర్తులు కిందికి వాల్ చేసి కూర్చోవాల్సిందే అన్న నిర్ణయం కారణంగా ఆర్ఏసీలో కూర్చున్న వాళ్ళకు, ఆర్ఏసీలో ఉన్న వాళ్ళు కూడా, వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా బెర్త్ కోసం కన్ఫర్మ్ వాళ్ళు కూడా కూర్చునే సదుపాయం కలుగుతుంది. వారు కూడా కూర్చునే అవకాశం కల్పిస్తుంది. ఆర్ఏసీలో ఉన్న వాళ్ళు సైతం ఆ సీటులో కూర్చునే అవకాశం ఇవ్వబోతున్నారు. వాళ్ళకు ఎలాంటి అబ్జెక్షన్ చేసే అవకాశము ఇతర ప్రయాణికులకు లేదు. ఈ విషయంలో కఠిన నిర్ణయం railway శాఖ తీసుకోబోతుందని సమాచారం తీసుకునే నిర్ణయం ఉంది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాలలో ఈ బెర్తులలో లాంగ్గా స్లీప్ చేసే అవకాశానికి మినహాయింపు ఇచ్చారు. ఆ మినహాయింపుకు ఎవరికంటే కొంతమందికి మాత్రమే. దివ్యాంగులు, వృద్ధులు, అనారోగ్యం కారణంగా కూర్చోలేని వాళ్ళ కోసము మాత్రము వాళ్ళు నిరంతరంగా వాళ్ళ సౌకర్యార్థము వాళ్ళ ఈ రాత్రి 10 నుంచి ఉదయం 6 వరకు అని లిమిటేషన్ లేకుండా ప్రయాణం చేస్తూ పడుకొని ప్రయాణం చేయొచ్చు. ఈ యొక్క ఆప్షన్ ఉంది. ఈ విషయాన్ని తోటి ప్రయాణికులు మానవతా దృక్పథంతో మినహాయింపు ఇవ్వాలని railway శాఖ పేర్కొంటుంది. మిత్రులారా, railway శాఖకు సంబంధించిన ఈ వాస్తవ సమాచారాన్ని పూర్తి మీకు నచ్చినట్టయితే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఈ వీడియోకు ఓ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, మా లింకులు షేర్ చేయండి. ఎంతోమంది ప్రయాణికులకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒక లైక్ కొడితే ప్రతి ఒక్కరికి ఈ విషయము సమాచారం చేరుతుంది. ఇలాంటి మా సమాచారం railway శాఖ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఏదైనా సరే మీకు ఉపయోగపడే సమాచారం చేరాలంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మా ఈ వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.